యాంకర్ నుంచి హీరోగా మారిన ప్రదీప్ మాచిరాజు మరొక యాంకర్ దీపికా పిల్లి జంటగా నటించిన లేటెస్ట్ మూవీ Akkada ammai ikkada abbai నేడు థియేటర్లో రిలీజ్ అయింది. నితిన్ భరద్వాజ్ డైరెక్ట్ చేసిన ఈ చిత్రం ప్రేక్షకులను ఎంత మేరకు ఆకట్టుకుందో మన రివ్యూలో చూద్దాం. TV anchor turned hero Pradeep Machiraju most awaited movie Akkada ammai ikkada abbai. ఈ యూనిక్ లవ్ అండ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ను young talented directors Nitin Bharat దర్శకత్వం వహించారు. వేసవిలో వన్ ఆఫ్ the biggest అట్రాక్షన్గా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకున్నది అనేది ఇప్పుడు మన రివ్యూలో చూద్దాం. ఓ గ్రామంలో 60 మంది అబ్బాయిలు పుట్టిన తర్వాత ఓ ఆడపిల్ల పుట్టింది. ఆమె పుట్టడంతోనే గ్రామానికి మంచి జరుగుతుంది. దీంతో ఆమెకు రాజా అనే పేరు పెడతారు. ఆ 60 మంది అబ్బాయిల్లో ఒకరిని పెళ్లి చేసుకోవాలని, ఆమె ఆ ఊరు దాటకుండా ఉండాలని ఆ గ్రామ పెద్ద నిర్ణయిస్తాడు. ఆ ఊరిలో ఇంజనీరింగ్ వర్క్పై హీరో అక్కడికి వస్తాడు. రాజాతో ప్రేమలో పడ్డ హీరో ఆమెను పెళ్లి చేసుకుంటాడా? ఆ 60 మంది అబ్బాయిలు ఏం చేశారు? అసలు రాజా ఆ ఊరు దాటుతుందా లేదా అనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. దర్శకులు నితిన్ భరత్ ఈ సినిమాకు రాసుకున్న కథ బాగుంది. ఓ అమ్మాయి కారణంగా గ్రామానికి మంచి జరగడం, దాంతో అక్కడ 60 మంది అబ్బాయిలు ఆమెను పెళ్లాడాలనే పాయింట్ కొత్తగా ఉంది. దీనికి కామెడీ టచ్ ఇచ్చి వెండి తెరపై ప్రజెంట్ చేసిన తీరు ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇక హీరోతో పాటు సత్య చేసే కామెడీ బాగా వర్కౌట్ అయింది. ఊరు జనంతో హీరో సత్య పడే పాటలు ప్రేక్షకులను నవ్విస్తాయి. 60 మంది అబ్బాయిల్లో గెటప్ సీన్ కూడా ఆకట్టుకుంటాడు. సత్య గెటప్ సీను చేసే కామెడీ నవ్విస్తుంది. ఇక ఫస్ట్ హాఫ్కు మరో మేజర్ అసెట్ స్క్రీన్ ప్లే అని చెప్పాలి. కథను ఎక్కడా బోర్ కొట్టకుండా ఆసక్తికరంగా ముందుకు తీసుకెళ్లారు. కథను దర్శకులు ట్రీట్ చేసిన విధానం ప్రేక్షకులను మెప్పించింది. హీరోయిన్గా దీపిక కూడా మంచి పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంది. ప్రదీప్ హీరోగా దీపికా పిల్లి హీరోయిన్గా ఈ సినిమా వస్తుందని అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలున్నాయి. ఎందుకంటే జబర్దస్త్ ఆర్టిస్టులు డైరెక్ట్ చేయడం, 30 రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమా తర్వాత ప్రదీప్ హీరోగా నటించడంతో ఈ సినిమా ఎలా ఉంటుందో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూశారు. ఇక ఈ సినిమా స్టార్టింగ్ నుంచే ఫన్ మోడ్లోనే సాగుతుంది. మొత్తంగా చూస్తే Akkada ammai ikkada abbai romantic comedy డ్రామాగా ప్రేక్షకులను మెప్పిస్తుంది. సత్య గెటప్ సీను కామెడీ ప్రేక్షకులను నవ్విస్తుంది. ప్రదీప్ దీపికాల పర్ఫార్మెన్స్ ఆకట్టుకుంటుంది. ఓవరాల్గా ఈ వీకెండ్ ఫ్యామిలీతో కలిసి మూవీ ఎంజాయ్ చేయాలనుకునేవారు ఈ చిత్రాన్ని ట్రై చేయొచ్చు.